ప్రతి వాలంటీర్కి ఒక మెంబర్ని యాడ్ చేస్తూ ఉంటారు. వారి సన్నిహితులు, స్నేహితులకి, అలాగే మా చేసేటి నాని గారికి.
దండ కూడా వేసేసి చేద్దాం. దండ కూడా వేసేసి. కొద్దిగా కొద్దిగా. సత్యనారాయణ గారు ఒకసారి పైకి వచ్చేయండి.
ఓటు వచ్చిందా? ఓటు వచ్చిందమ్మా? రెండు ఓట్లు ఫ్యాన్కి మర్చిపోకండి.
సార్ ఒక్కసారి, సార్, ఒక్కసారి, సార్ ఒకసారి పాంప్లెట్ సార్, సార్ పాంప్లెట్ sir, sir sir.
ఇస్తానని చెప్పి అతను ఎంపీ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ ఏదైతే సింగనమలలో కాన్స్టిట్యున్సీలో మరి ఒక ట్రక్ డ్రైవర్ ట్రక్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా మాట్లాడతాడు. ఒక ట్రక్ డ్రైవర్కి ఇస్తారా, డ్రైవర్కి ఎమ్మెల్యే సీట్ ఇస్తారా, అతను ఏలు ముద్ర వేసేవాడికి ఇస్తారా? అతను ఎంఏ బీఈడి ఎంఏ బీఈడి చేసిన వ్యక్తిని పట్టుకుని ఇష్టానుసారంగా అతన్ని కించపరుస్తూ మాట్లాడుతున్నాడంటే అతనికి ఏమాత్రం వయసు వచ్చినా బుద్ధి లేకుండా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలే ఇవాళ కూలీలంటే అతనికి పడదు, కార్మికులంటే పడదు, ట్రక్కు డ్రైవర్లంటే పడదు, ఆటో డ్రైవర్లంటే పడదు. అంటే అతనికంతా కూడా పై క్లాస్ వాళ్ళకే టికెట్లు ఇవ్వాలని ఇప్పుడు దాకా ఆయన చేసిన పనే అది. వంద కోట్లు ఉన్న వాడికి రాజ్యసభలు ఇచ్చాడు, ఆ హై క్లాస్ వాళ్ళని మెయింటైన్ చేశాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, పెత్తందారులకి మన పేదవారికి ఫైట్ అని ఇదే జరుగుతూ ఉంది. అతని నిదర్శనం నిన్నడ ఆ ట్రక్ డ్రైవర్ని దూషించటమే ఇవాళ నిదర్శనం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ ఏదైతే రాజ్యసభలు ఉన్నాయో బీసీలకి ఒక్క బీసీకి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ఒకటి ఇవ్వలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి మత్స్యకారులకు సంబంధించి మోపిదేవి వెంకటరమణకి ఇచ్చారు, మరి శెట్టిబలిజకి సంబంధించి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఇచ్చారు. ఏదైతే వీరా మస్తాన్ యాదవ్ నెల్లూరుకు సంబంధించి యాదవ్కి ఇచ్చారు. అలాగే రెండు రాష్ట్రాల్లోనూ బీసీల తరఫున పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణకి ఇచ్చారు. మరి ఎస్సీలకి సంబంధించి మొన్న గొల్ల బాబురావుకి ఇచ్చారు. నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ అని చెప్పి సందర్భంగా చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను నేను. నీకు మీకు సామాన్యులు పనికిరారు, డ్రైవర్లు అసలు పనికిరారు, కార్మికులు అసలు పనికిరారు, కూలీ పనులు చేసుకునే వాళ్ళు అసలు పనికిరారు, రైతాంగం అసలు కిట్టదు నీకు. అంచేత నిన్ను చరమగీతం పాడే టైం అయింది, ఇదే నీకు లాస్ట్ క్లోజింగ్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నా అన్న తమ్ముళ్ళందరినీ కూడా కోరేది, ఈ నెలన్నర కష్టపడితే ఐదు సంవత్సరాలు కూడా మన ప్రజలకు మంచి సర్వీస్ చేయొచ్చు, మన కార్యకర్తలకు అందరికీ కూడా మంచి జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ రెండు వార్డుల నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎలక్షన్ మే పదమూడు వచ్చేసరికి మూడు నాలుగు సార్లన్న తలుపు తట్టాలని తెలియజేస్తూ, ఏదైతే ఆసరా ఉందో అది మరి మార్చి ఎండింగ్ వల్ల బ్యాంకర్స్ డబ్బు రిలీజ్ చేయట్లేదు. దానికి ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు లోపల అందరికీ డబ్బులు పడతాయని తెలియజేయాలని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. ఇంకా మనం పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మనం ముందుండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక రథసారథిగా మరి అందరితోటి మాట్లాడి చేయించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సిద్ధమేనా? ఏదో చెప్తారుగా.